హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? షైనింగ్ స్టార్స్ ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రోగ్రామ్ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఆయన కంటే ముఖ్యంగా మన IT శాఖ, విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ అన్న గారు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్ గా ఈ షైనింగ్ స్టార్స్ నిర్వహిస్తున్నారు. అందులో మన శ్రీకాకుళం జిల్లాకి సంబంధించిన ప్రోగ్రామ్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ ప్రోగ్రామ్ కి విచ్చేసిన చీఫ్ గెస్ట్ మనందరికీ కూడా అభిమాన నాయకులు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ వర్యులు, ఒక యంగ్ అండ్ డైనమిక్ లీడర్. ఆయన కూడా మొట్టమొదటగా రాజకీయాల్లోకి వచ్చిన తన వంతుగా ప్రూవ్ చేసుకోవాలి, రాష్ట్రానికి ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలని నిరంతరం కృషి చేస్తున్న వ్యక్తి కొండపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు శంకర్ గారు, నర్సన్నపేట శాసనసభ్యులు రమణమూర్తి గారు, అలాగే మరొక యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్ మనకి ఐఏఎస్ ఆఫీసర్ మన స్వప్నిల్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, వేదికను అలంకరించిన పెద్దలు డిఓ గారు, ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఆఫీసర్స్ కి, మరి ముఖ్యంగా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పేరెంట్స్ కి, టీచర్స్ కి, స్కూల్ తాలూకా యాజమాన్యం అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక డిఫరెంట్ ప్రోగ్రామ్. ఎడ్యుకేషన్లో ఎన్నో రకాలైన ప్రోగ్రామ్ స్టూడెంట్స్గా మీరు కూడా చూసుంటారు. కానీ ఫస్ట్ టైం ఎవరైతే పర్ఫార్మింగ్ స్టూడెంట్స్ ఉన్నారో, ప్రతిభ కలిగినటువంటి స్టూడెంట్స్ ఉన్నారో, కేవలం జిల్లా స్థాయిలోనే కాదు మండల స్థాయిలో కూడా వాళ్ళందరినీ కూడా వెతికి వాళ్ళ తాలూకా అచీవ్మెంట్స్ ని పది మందికి కూడా తెలియజేసే విధంగా, వాళ్ళని మోటివేట్ చేసే విధంగా first time in the state ఈ షైనింగ్ స్టార్స్ అనే ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం. ఈ ప్రోగ్రామ్ చేసినందుకు, ఈ ప్రోగ్రామ్ కి రూపకల్పన చేసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ అన్న గారికి ఈ వేదిక ద్వారా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను, ఎలాంటి ఇన్నోవేటివ్ ఐడియా తీసుకొని వచ్చినందుకు. దానితో పాటు మీరు ఎవరైతే ఈరోజు ప్రతిభ కలిగినటువంటి స్టూడెంట్స్ ఉన్నారో మీరందరూ కూడా ఈరోజు ఎంపిక అయ్యారనంటే ఒక కారణం వల్ల, మీకు చూపించిన ఆ ఎగ్జామ్స్ లో మీరు మంచి పర్ఫార్మెన్స్ చూపించి మంచి మార్కులు తెచ్చుకున్నారు కాబట్టి ప్రతి మండలం నుంచి సుమారు ఆరు మందిని ఎంపిక చేసాం. అందులో మీరు అందరూ కూడా సెలెక్ట్ అయ్యారు. సో ఆ సెలక్షన్ ద్వారా ఎంపిక ఈ స్థాయి వరకు వచ్చినందుకు, మీ ఎగ్జామ్స్ లో కూడా చక్కగా పర్ఫామ్ చేసినందుకు పిల్లలందరికీ కూడా మరొకసారి నా కంగ్రాచులేషన్స్ కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అయితే మీరు ఈ స్థాయిలో పర్ఫామ్ చేయాలనంటే అది కేవలం మీ ఒక్కరి తాలూకుదే కాదు. ఇప్పుడే మీ తాలూకా డ్రీమ్ వాల్, ఈ గ్రాటిట్యూడ్ వాల్, అలాగే అచీవ్మెంట్ వాల్ అన్ని చూస్తే ప్రతి ఒక్క దాంట్లో కూడా ఏ స్టూడెంట్ కూడా మిస్ కాకుండా I want to thank my parents, I want to thank my father, I want to thank my mother అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తల్లిదండ్రులు గుర్తుపెట్టుకొని మీ తాలూకా ఎదుగుదలలో ఎప్పుడు కూడా మీ తల్లిదండ్రుల తాలూకా పాత్ర ఉంటుందని చిన్న వయసులో కూడా కృతజ్ఞతా భావంతో ఉన్నారు కాబట్టి మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పేరెంట్స్ కూడా వాళ్ళ తాలూకా సహకారం అందించినందుకు వాళ్ళకి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అయితే పేరెంట్స్ ఒక ఎత్తు అయితే ఇంకో సైడ్ మీ అందరికీ కూడా సపోర్ట్ చేసినటువంటి మీ స్కూల్స్, అలాగే మీ టీచర్స్, మీ గురువులు కూడా ఎప్పుడు కూడా మర్చిపోకుండా వాళ్ళు కూడా మీ అందరికీ కూడా ఈ స్టేజ్ లో ఈ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వాళ్ళు కూడా మీ అందరికీ కూడా సహకరించారు. కాబట్టి టీచర్స్ కూడా ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇలాంటి ప్రోగ్రాం పెట్టడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం కూడా, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసిన తర్వాత, ఇంటర్ క్లా ఇంటర్ ఎగ్జామ్స్ రాసిన తర్వాత చాలా మంది ప్రోగ్రెస్ అయినప్పటికీ ఇవి ఒక స్టెప్పింగ్ స్టోన్స్ లా వాళ్ళ కెరియర్స్ లో ఉన్నప్పటికీ మరింకా చాలా మందికి ఇవి ఒక రోడ్ బ్రేక్ లాగా అయిపోతున్నాయి, స్పీడ్ బ్రేకర్ లాగా అయిపోతున్నాయి. టెన్త్ చదువుకున్నాం కదా, టెన్త్ వరకు సర్టిఫికేట్ తీసుకున్నాం, ఇంక మరి అవసరం లేదులే, ఇంకేదో ఒకటి చేసుకుందాం. ఇంటర్ చదువుకున్నా, ఇంటర్కి ఒక సర్టిఫికేట్ వచ్చింది కదా, ఇంకేదో అయిపోయిందిలే చదువు మన వరకు, ఇంకేదో పని చేసుకుందాం అన్న అనుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి సొసైటీ కానీ, గవర్నమెంట్ కానీ, పది మంది కానీ మనం కలిసి వచ్చి వాళ్ళ తాలూకు అచీవ్మెంట్స్ని మనం ఒక్కసారి గుర్తిస్తూ వాళ్ళందరినీ కూడా ప్రమోట్ చేయకపోతే, మోటివేట్ చేయకపోతే చాలా మంది ఎడ్యుకేషన్ అంతవరకే ఉంటుందేమో అని ఆగిపోయే పరిస్థితి కూడా, ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి లోకేష్ అన్న గారు ఈ ప్రోగ్రాం పెట్టారంటే ఒకటి మిమ్మల్ని అందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఎంకరేజ్ చేయాలని, అలాగే మీతో పాటు మిగిలినటువంటి స్టూడెంట్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కూడా ఒక ఆస్పిరేషన్ రన్ అవ్వాలి. మేము కూడా పర్ఫామ్ చేస్తే ఇలా గవర్నమెంట్ మాకు గుర్తిస్తుంది, మాకు కూడా ఫ్యూచర్ ఉంది, ఫ్యూచర్లో మేము కూడా డ్రీమ్ చేయాలి, ఇలాంటి ఇన్నోవేటివ్ కెరియర్స్ ఉన్నాయి, ఇన్ని ప్రొఫెషన్స్ ఉన్నాయి, మేము కూడా దానికి వెళ్ళడానికి ఒక కెరియర్ ఒక పెట్టుకొని, ఒక లక్ష్యం పెట్టుకొని మేము ముందుకెళ్ళాలన్నది మీ ద్వారా ఈరోజు సుమారు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ని స్టూడెంట్స్ మనం సెలెక్ట్ చేసుకున్నాం. కానీ జిల్లాలో వేలాది మంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఏదో నాన్ పర్ఫార్మర్స్ గా కాదు, మీరు బాగా పర్ఫామ్ చేశారు, మీ ద్వారా ఒక మెసేజ్ వాళ్ళందరికీ కూడా, మీరు కూడా పర్ఫామ్ చేయాలి, మీరు కూడా పర్ఫామ్ చేసుకొని ఎలాగైతే మీ ద్వారా ఒక డిస్కషన్ స్టార్ట్ చేశామో రేపు భవిష్యత్తులో మీరు అందరూ కూడా ఏమవ్వాలనుకుంటున్నారు, అలాగే వాళ్ళందరిలో కూడా ఒక ఆస్పిరేషన్ క్రియేట్ చేయాలి. మిగతా వాళ్ళందరిలో కూడా ప్రతి ఒక్కరికి ఒక లైఫ్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక ప్యాషన్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి సాధించాలన్నటువంటి లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యం చేకూర్చడానికి మనమందరం కూడా ఒకరిని ఒకరిని ఎంకరేజ్ చేసుకొని మోటివేట్ చేయడమే ఈ షైనింగ్ స్టార్స్ యొక్క ప్రధాన లక్ష్యం అనేది కూడా తెలియజేస్తున్నాను. మీరు కేవలం షైనింగ్ స్టార్సే కాదు, అందులో రెండు ఎస్లే ఉన్నాయి, మీరు మూడు ఎస్లు కలిగినటువంటి shining stars, Srikakulam shining stars మీరు అందరూ కూడా రేపు జిల్లాని దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ఒక మంచి వెలుగు వెలగాలంటే అది మీ అందరి చేతుల్లో ఆ బాధ్యత అంతా కూడా ఉంది. ఈరోజు జూన్ నైన్త్ నా లైఫ్ లో కూడా చాలా మెమరబుల్ డే. ఇదే రోజు క్రిందటి సంవత్సరం దేశం ముందు రాష్ట్రపతి భవన్ ముందు నిల్చొని చిన్న వయసులో కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు ఈ జూన్ తొమ్మిదిన.
అటువంటిది సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ దేశ భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి భావి తరాల ముందు నిల్చొని ఇలా వేదిక మీద మాట్లాడుతున్నానంటే ఆ రోజు నాకు ఎంత మెమరబుల్, ఈ రోజు కూడా అంతే మెమరబుల్ గా నేను ఉన్నాననేది ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఈ రోజు మేము నాయకులుగా పనిచేసిన, ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేసినా, ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు ఏం మాట్లాడినా అందులో ఆ చేసిన కార్యక్రమాలన్నీ కూడా రేపు భవిష్యత్తు బాగుండాలని, దేశం బాగుండాలి, దేశంలో ఉండే ప్రజలు బాగుండాలి, ముఖ్యంగా దేశాన్ని భవిష్యత్తులో నడిపించే యువతి యువకులందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఉండాలనే మా అందరి తాలూకా ప్రయత్నం. అటువంటిది ఈ ఏజ్ లోనే టెన్త్ లో కానీ ట్వెల్త్ లో ఇంత చక్కగా పర్ఫార్మ్స్ చేసే స్టూడెంట్స్ ఉన్నారని అంటే నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా, ప్రజలకి సేవ చేసే వ్యక్తులుగా మాకెంతో ధైర్యం వస్తుంది. ఎస్, రేపు భవిష్యత్తులో కూడా ఒక మంచి యువతరం స్టార్ట్ అయింది, ఒక మంచి యువతరం రెడీ అవుతుంది. వాళ్ళు ఎలాంటి ఛాలెంజెస్ ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా వాటిని దాటుకొని పర్ఫామ్ చేసే శక్తి మన యువతరానికి ఉందనేది మీరు అందరూ కూడా ఈ సభ ద్వారా ప్రూవ్ చేశారు. మీకు కూడా ఎన్నో ఛాలెంజెస్ వచ్చుంటాయి కదా, అంత ఈజీ కాదు టెన్త్ లో కూడా ఎంత పర్ఫామ్ చేయాలన్నా, ఇంటర్లో పర్ఫామ్ చేయాలన్నా ఇంట్లో ఛాలెంజెస్ ఉండొచ్చు, ఫైనాన్షియల్ గా ఛాలెంజెస్ ఉండొచ్చు, ఫిజికల్ గా ఛాలెంజెస్ ఉండొచ్చు. ఇప్పుడే మనం ఫాతిమాను కూడా చూసాం, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ అయినప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేని వాళ్ళు ఏ రకంగా పర్ఫామ్ చేస్తారో దానికి చక్కగా పర్ఫామ్ చేసి ధీటుగా నిరూపించుకుంది ఫాతిమా కూడా. ఇలా ఎన్నో ఎగ్జాంపుల్స్ మన మధ్యలో ఉన్నాయి. అంటే ఎన్ని ఛాలెంజెస్ మీకు ఇండివిజువల్ గా ఉన్నా సరే మీరు ఆ ఛాలెంజెస్ దాటుకొని మీ తాలూకు శక్తిని వినియోగించుకొని పర్ఫామ్ చేయాలి అనే యాటిట్యూడ్ తో మీరు అందరూ కూడా పర్ఫామ్ చేసుకున్నారు. ఆ యాటిట్యూడ్ ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఛాలెంజెస్ వస్తూనే ఉంటాయి. ఈ రోజు ఉండే ఛాలెంజెస్ రేపు ఇంకో రకంగా రావచ్చు, ఇంకా పెద్ద ఛాలెంజెస్ రావచ్చు. ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా సరే ఇది ఒకసారి సాధించాం కాబట్టి మీరు ఇంకా లైట్ గా తీసుకోవద్దు. ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ గా తీసుకోండి, దీన్ని ఒక అవకాశంగా తీసుకోండి, దీన్ని ఒక మోటివేషన్ గా తీసుకోండి. ఈ రోజు ఇది సాధించాం, రేపు ఇంకా పెద్ద గోల్ ఏ రకంగా సాధించాలి. ఎప్పుడు మీకు లైఫ్ లో నిరంతరం గోల్స్ అనేవి మీరు పెట్టుకొని ఆ గోల్స్ వైపు అడుగులు వేస్తూ ఉండాలి. ఈ రోజు మీరు అందరూ పెట్టుకుని ఉండొచ్చు, టెన్త్ లో నేను మంచి మార్కులు తెచ్చుకోవాలని. ఎస్, పెట్టుకున్నారు, సాధించారు. రేపు భవిష్యత్ ఏంటి? అందుకనే ఒక డ్రీమ్ వాల్ పెట్టాం. మీకంటూ ఒక ఆస్పిరేషన్ ఉండాలి, మీరు కూడా ఏదో సాధించాలన్నటువంటి తాపత్రయం మీ అందరిలో కూడా ఉండాలి. అందులో ఐఏఎస్ ఆఫీసర్లని, డాక్టర్స్ అని, ఇంజనీర్స్ అని, లేకపోతే సైంటిస్ట్ అని, ఇస్రోకని, ఆర్మీకని, ఇలా చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్ అన్ని కూడా మీరు చూస్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఏ ప్రొఫెషన్ లో మీరు వెళ్ళినా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే మీరు రేపు ఇంజనీర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్స్ అవ్వచ్చు. ఏ ప్రొఫెషన్ లో మీరు వెళ్ళినా సరే మీరు మర్చిపోలేనిది ఏంటంటే, మర్చిపోకూడదు ఏంటంటే ఒక మంచి వ్యక్తిగా మాత్రం మీరు అందరూ కూడా ఉండాలి. ప్రొఫెషన్ ఏదైనా పర్వాలేదు, విలువలు కానీ, కైండ్నెస్ కానీ, కంపాషన్ కానీ, ఎంపతి కానీ ఇవన్నీ కూడా మర్చిపోకుండా ఎలాంటి ప్రొఫెషన్ చూసుకున్నా అందులో మంచితనంతో పనిచేయాలి, మంచి వ్యక్తిత్వం మీకు ఎప్పుడు ఉండాలనేది మాత్రం ఎవ్వరు కూడా మర్చిపోవద్దు. మీకు ఆ యాటిట్యూడ్ కానీ ఉంటే, మీరు కైండ్గా, కంపాషనేట్గా, మీరు హ్యుమానిటేరియన్గా ఒక కార్యక్రమాన్ని మీరు ఎంచుకొని, ఒక ప్రొఫెషన్ ఎంచుకొని మీరు పనిచేస్తే పది అడుగులు మీరు దా వెళ్ళాల్సింది ఇరవై అడుగులు దాటే శక్తి కూడా మీ అందరికీ కూడా వస్తుంది. కాబట్టి డెఫినెట్గా వాల్యూస్కి మాత్రం మీరు అంతే ఇంపార్టెన్స్ ఇచ్చి భవిష్యత్తులో కూడా మీరు అన్ని కూడా చేయండి. మరి ఈ కార్యక్రమానికి లోకేష్ అన్న గారు ప్రత్యేకంగా షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ రెండు మూడు చేశారు. ఈ రోజు పార్వతీపురం జిల్లాలో కూడా ప్రత్యేకంగా ఆయనే అటెండ్ అయ్యి కూడా చేస్తున్నారు. ఆయన ఒక ఛాలెంజ్ గా తీసుకున్నారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనం డెవలప్ చేసుకోవాలనంటే మన హ్యూమన్ రిసోర్సెస్ ని, మన యూత్ ని ముందుగా వాళ్ళందరిలో కూడా ఉన్నటువంటి ఆ టాలెంట్ ని మనం బయటికి తీసుకొని రావాలి, వాళ్ళని ఎన్హాన్స్ చేయాలి, వాళ్ళలో కెపాసిటీ బిల్డింగ్ మనం పెంచాలని ప్రత్యేక ఛాలెంజ్ గా తీసుకొని ఈరోజు ఎడ్యుకేషన్ సెక్టర్ ని ఎన్నో రిఫార్మ్స్ తీసుకొని వచ్చి లోకేష్ అన్న గారు ముందుకు నడిపిస్తున్నారు. అందులో ఒకటి ఇలా షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా సమాజానికి పరిచయం చేయాలి, మిమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయాలన్నది ఒక ప్రోగ్రామ్. అలాగే చూస్తుంటారు ఈ రోజు ఉండే యూనిఫామ్స్ లో కూడా ఒక మార్పు తీసుకొని వచ్చారు. ఇంటర్ కాలేజ్ వాళ్ళకి అందరికీ కూడా మధ్యాహ్న భోజనం పథకం లేకుండా ఇబ్బంది పడుతున్నారని అంటే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఇంటర్ స్టూడెంట్స్ కూడా తీసుకొని వచ్చినటువంటి నాయకుడు లోకేష్ అన్న గారు అనేది కూడా ఈ రోజు గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే పుస్తకాల్లో మార్పు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పుస్తకాల్లో మీరు చదువుకున్న విషయాలు తక్కువ, ఆ రోజు ప్రభుత్వం తాలూకు విషయాలు ఎక్కువగా పెట్టారు. కాబట్టి అందులో కూడా మార్పు తీసుకొని వచ్చి ఏ ఏజ్ లో ఏ సిలబస్ ఉండాలి, ఏ కరికులం ఎలా ఉండాలి, వాళ్ళు ఏ విషయాలు తెలుసుకోవాలి, వాళ్ళు ఏ విషయాలతో ప్రభావితం కావాలి, ఇవన్నీ కూడా ఒక ఎక్స్పర్ట్ కమిటీస్ పెట్టి అవన్నీ కూడా క్షుణ్ణంగా స్టడీ చేసి నోట్బుక్స్ లో కరికులంలో కూడా మార్పులు తెచ్చినటువంటి నాయకుడు మన లోకేష్ అన్న గారు. ఆ విషయం ఇప్పుడే శంకర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. ఆయన పుస్తకాలన్నీ కూడా చూసినప్పుడు చిన్న పిల్లల తాలూకు పుస్తకాలు second class, third class, fourth class లో చూస్తే అందులో ఏదైనా పనులు చేయాలన్నప్పుడు ఇంటిలో ఏదైనా పని చేస్తున్నారు, లేకపోతే ఇంకేదైనా ఎవరికైనా తల్లిదండ్రులకు సాయం చేస్తున్నారు అని అంటే అందులో అన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఆడపిల్లల్ని పెట్టే చూపించారు. అన్న కూడా ఆశ్చర్యపోయారు, ఎందుకు కేవలం పనులు చేయాలి అని అంటే ఆడపిల్లలే చేయాలన్నటువంటి మైండ్ సెట్ ఎందుకు మనకు ఉండాలి? పిల్లలు అన్నప్పుడు అందరూ పిల్లలే, మగవాళ్ళు పిల్లలే, ఆడవాళ్ళు పిల్లలే. అటువంటిది ఏదైనా ఒక పని చేసేటప్పుడు సరి సమానంగా ఉండాలని ఆ ఎగ్జాంపుల్స్ లో కూడా మార్పులు తీసుకొని వచ్చి అటు గర్ల్స్ బాయ్స్ ఇద్దరు కూడా పని చేస్తున్నట్టుగా చూపించి దేశంలోనే ఒక కొత్త రిఫార్మ్స్ కి ఈ రోజు ఆధునీకరణతో ముందుకు నడిపిస్తున్నది మన లోకేష్ అన్న గారు, మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఎగ్జాంపుల్స్ అన్ని కూడా మీకు ఒక ఎంకరేజింగ్ ఎగ్జాంపుల్స్. ఇవన్నీ మా గురించి ఆలోచిస్తున్నారు ఈ నాయకులు, మా గురించి ఒక మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. వీటి కోసం మీరందరూ కూడా ఇది ఒక అసిస్టెన్స్ గా మీరు అందరూ కూడా తీసుకొని మీ గోల్స్ ఏవైతే పెద్ద పెద్ద గోల్స్ ఉన్నాయి, మీ డ్రీమ్స్ ఉన్నాయి, మీ ఆస్పిరేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి సాధించడానికి ప్రభుత్వం ఎప్పుడు కూడా మీకు సపోర్ట్ చేస్తుంది అనడానికి ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఒక ఉదాహరణని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లోకేష్ అన్నగారు చాలా, ఆయనకి IT ministry, Lokesh అన్న గారు స్టాన్ఫోర్డ్ లో చదువుకున్నారు, one of the best colleges in the world. అన్నిటికంటే ఒక పెద్ద కాలేజెస్ లో ఒకటి స్టాన్ఫోర్డ్ కాలేజ్. అలాంటి కాలేజీలో వెళ్ళి చదువుకొని మళ్ళీ తిరిగి వచ్చి రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతో ఈ రోజు ఒక మినిస్టర్ గా ఉన్న తర్వాత ఆయన ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోవచ్చు. అందులో IT ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటి డిపార్ట్మెంట్, IT కూడా చేస్తున్నారు. ఇంకా అలాగే చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వాటన్నిటికీ కూడా ఆయన ప్రాతినిధ్యం వహించవచ్చు. కానీ ఎడ్యుకేషన్ ఎందుకు తీసుకున్నారు? ఎడ్యుకేషన్ సాధారణంగా చాలా ఛాలెంజింగ్ డిపార్ట్మెంట్ గా ఉంటుంది, పిల్లలతో కూడింది. ప్రతి ఇయర్ ఎగ్జామ్స్ అని, ఎన్నో ఇష్యూస్ అని, స్కూల్స్ డెవలప్మెంట్, ఇలా అన్ని తీసుకుంటే టీచర్స్ తాలూకా ఇష్యూస్, ఇండస్ట్రీ తాలూకా ఇష్యూస్, ప్రైవేట్ స్కూల్స్, ఇలా అన్ని చూసుకొని చూస్తే చాలా ఛాలెంజింగ్ టాస్క్ ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రన్ చేయాలని. కానీ లోకేష్ అన్న గారు ఎందుకు తీసుకున్నారని అంటే ఛాలెంజెస్ ఎన్ని ఉన్నా సరే అందులో ఉండే పవర్ని ఆయన చూసుకున్నారు. ఆ పవర్ ఏంటంటే మన స్టూడెంట్స్. మీరందరూ కూడా ఆయనకి పవర్ లాంటి వాళ్ళు. మీ అందరినీ కూడా నేను డెవలప్ చేయగలిగితే, మన స్టూడెంట్స్ని సరైన మార్గంలో నేను నిలిపించగలిగితే మన రాష్ట్రం అద్భుతంగా డెవలప్ అవుతుందనే ఆలోచనతో ఛాలెంజింగ్ అయినా ఆయన ఈ ఎడ్యుకేషన్ సెక్టర్ని రిఫార్మ్స్ తీసుకొని రావాలని సెలెక్ట్ చేసుకొని ఈరోజు చాలా చక్కగా పనిచేస్తూ మంచి ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేస్తున్నారు. మనం అందరికీ హైదరాబాద్ తాలూకు స్టోరీ తెలుసు. హైదరాబాద్ ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేసి ఈ రోజు ప్రపంచంలోనే one of the best cities గా ఈ రోజు తయారైంది. మనకి కూడా చాలా మంది ఎవరైనా మంచి ఉద్యోగం కావాలంటే చలో హైదరాబాద్ వెళ్దాం, ఒక IT ఉద్యోగం కావాలన్నా, సాఫ్ట్వేర్ కి సంబంధించిన అయినా, ఫార్మా అయినా, ఇంకేదైనా ఇండస్ట్రీకి సంబంధించి అన్ని అక్కడ హైదరాబాద్ లో ఉన్నాయి, అవన్నీ కూడా అక్కడ ఉద్యోగాలు మనకు వస్తాయని ఎక్కువ దృష్టి మనకి హైదరాబాద్ మీద వెళ్తుంది. అది ఎలా తయారైంది హైదరాబాద్? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ప్రకారం ఆ రోజు తీసుకున్నట్టు సుమారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆ రోజు ఒక ప్లాన్ ప్రకారం ఈ రోజు ఈ కార్యక్రమాలు చేస్తే రేపు హైదరాబాద్ డెవలప్ అవుతుందని అక్కడ ఎయిర్పోర్ట్స్ కానీ, లేకపోతే రోడ్స్ కానీ, టెలికాం రిఫార్మ్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి జీనోమ్ వ్యాలీ అని డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీస్కి హైదరాబాద్ వేదికగా తయారు చేసి ఆ రోజు కొన్ని ప్రోగ్రామ్స్ చేశారు. అది అలాగలా డెవలప్ అయింది. అయితే హైదరాబాదు కానీ మన తెలుగు కమ్యూనిటీ కానీ ఆ రోజు డెవలప్ అవ్వడానికి కారణం కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు. అక్కడ కంపెనీలు పెట్టాం, అక్కడ ఉద్యోగాలు ఇచ్చాం, దానివల్ల డెవలప్ అయింది కాదు. చంద్రబాబు నాయుడు గారు ప్యారలల్ గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాలేజెస్ ఓపెన్ చేశారు. ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ, డిగ్రీ కాలేజెస్ కానీ, మెడికల్ కాలేజెస్ కానీ ఇవన్నీ కూడా ఓపెన్ చేసిన తర్వాత మన యువతకి మంచి ప్రొఫెషన్స్ లో చదువుకునే అవకాశం ఇక్కడ స్థానికంగానే వచ్చింది. లేకపోతే డాక్టర్ అవ్వాలనంటే మన స్టేట్ లో కాదు, ఇంకేదో స్టేట్కి వెళ్ళి చదవాలి. ఇంజనీరింగ్ చదవాలనంటే ఇంకెక్కడికో దేశంలో ఎక్కడెక్కడికో వెళ్ళి ఇంజనీరింగ్ చదవాలి. కానీ at a time hundreds of colleges మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెరిచిన తర్వాత పిల్లలందరికీ ఇంటర్ చేసిన తర్వాత మంచి ఎడ్యుకేషన్ ఇచ్చే అవకాశం మన స్టేట్ లో వచ్చింది. అప్పుడు మనకుండే హ్యూమన్ రిసోర్సెస్, మన యూత్ అందరూ చక్కగా చదువుకున్నారు, మంచి టాలెంటెడ్ యూత్ గా ముందుకొచ్చారు. ఏ కంపెనీలు అయితే ఉన్నాయో ఆ కంపెనీలకి కావాల్సినటువంటి టాలెంట్ లోకల్ గా మన తెలుగు వాళ్ళందరూ కూడా డెవలప్ చేసుకొని అందులో ఉద్యోగాలు సాధించుకున్నారు. ఆ టాలెంట్ డెవలప్ చేసుకున్న తర్వాత కేవలం హైదరాబాద్ లో, ఆంధ్రాలో వచ్చే జాబ్సే కాదు, మన తెలుగు వాళ్ళు ఏకం ప్రపంచంలో ముఖ్యంగా అమెరికాలో కూడా సెటిల్ అయ్యి అక్కడ ఉండే మంచి జాబ్స్ లో కూడా మన వాళ్ళు పర్ఫామ్ చేస్తున్నారు. అంటే కాలేజెస్ పెట్టిన వల్ల, పిల్లలకి ఒక మంచి భవిష్యత్ ఇచ్చిన వల్ల, వాళ్ళకి చదువుకునే అవకాశం కూడా ఇచ్చిన వల్ల తెలుగు కమ్యూనిటీ ఈ రోజు ప్రపంచంలోనే ఒక బెస్ట్ కమ్యూనిటీగా ఈ రోజు ఎదిగింది అనేది గర్వంగా మన అందరం కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు ప్యారలల్ గా మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే విడిపోయిన తర్వాత మనకి కూడా కొన్ని ఛాలెంజెస్ వచ్చాయి. క్యాపిటల్ లేదని, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా ఇంకా డెవలప్ కాలేదని, కొన్ని ఇన్స్టిట్యూషన్స్ లేవు, కాలేజెస్ లేవు, ఇలా ఎన్నో ఛాలెంజెస్ మన స్టేట్కి వచ్చాయి. ఈ సందర్భంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గా మనం ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. అమరావతిని డెవలప్ చేసుకోవాలని చేస్తున్నాం, పోలవరం మనం కంప్లీట్ చేయాలని, రైల్వే జోన్ లాంటి పెద్ద పెద్ద సమస్యలు కూడా పరిష్కారం అందిస్తున్నాం. ఎన్నో కార్యక్రమాలు మనం స్టేట్ లో చేస్తున్నప్పటికీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం బిల్డ్ చేస్తున్నప్పటికీ, మనం ప్యారలల్ గా చేయాల్సింది మన యూత్ అందరినీ కూడా తయారు చేయాలి. యూత్ కూడా మంచి అవకాశాలు ఇవ్వాలి. వాళ్ళు ఏవైతే గోల్స్ పెట్టుకున్నారో అది సాధించేటటువంటి మెకానిజం మన స్టేట్ గవర్నమెంట్ చేసుకోవాలి. దాని మీద ఈరోజు పెద్ద ఎత్తున దృష్టి పెట్టి అన్ని ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాం. ఈ విషయాలు మీరు అందరూ కూడా గమనించి ఈరోజు ఇప్పుడే చూసే చాలా మంది ఏంటంటే ఎక్కువ మందికి ఒక గోల్, గవర్నమెంట్ ఉద్యోగం నేను సాధించుకోవాలి, సెంటర్లోనైనా స్టేట్లోనైనా మనకందరికీ పెద్ద అంబిషన్ ఏంటంటే ఒక ప్రభుత్వ ఉద్యోగం మనం సాధించుకోవాలి, which is good, మంచిదే మీరు ఆ లక్ష్యం పెట్టుకొని దానికి సాధించడం. కానీ మీలో ఉండే శక్తి మీరు కానీ ఒకసారి చూసుకుంటే దానికంటే ఇంకా పెద్ద పెద్ద ఇన్నోవేషన్స్, పెద్ద పెద్ద క్రియేషన్స్ మీరు అందరూ కూడా చేయొచ్చు. దయచేసి మీరు లిమిట్ చేసుకోవద్దు. ఏదో ఉద్యోగం సాధించాలి అంతవరకే మన తాలూకా ప్రయాణం, అదే మన పెద్ద గోల్ అని కాకుండా దానికి మించి ఒక పెద్ద కంపెనీ క్రియేట్ చేద్దాం, ఒక పెద్ద ఇన్నోవేషన్ మనం తయారు చేద్దాం. ప్రపంచంలో ఈరోజు సమాజంలో ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి కొంత మీకు కూడా కనబడవచ్చు. విలేజ్ లెవెల్లో కానీ, లేకపోతే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఏదైనా చూస్తున్నప్పుడు, ఏదైనా తెలుసుకున్నప్పుడు మీరు కొన్ని ఇష్యూస్ కూడా మీకు తెలియ రావచ్చు. ఆ ఇష్యూస్ని ఎలా సాల్వ్ చేద్దాం? అందుకనే మీరు ఎప్పుడు కూడా నిరంతరం మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది లెర్నింగ్ అనేది ఒక కంటిన్యూస్ యాక్టివిటీ. మీరు ఎప్పుడూ కూడా ఎంత చదివినా సరే ఇంకా తెలుసుకోవాలి, ఇంకా చదువుకోవాలనే యాటిట్యూడ్ కూడా నిరంతరం మీరు అందరూ కూడా ఉంచుకోవాలి. అలాగే మీరు క్రియేట్ చేయాలని, ఇన్నోవేట్ చేయాలని, ఏదో కొత్తది ఒక సొల్యూషన్ ప్రాబ్లంకి సొల్యూషన్ క్రియేట్ చేయాలనేది ఆ యాటిట్యూడ్ కూడా మీరు అందరూ కూడా వస్తే ఏదో జాబ్ వెతుక్కుంటూ మీరు వెళ్ళడం కాదు, మీరు పది మందికి జాబ్స్ ఇవ్వాలనేదే ఈ రోజు ప్రభుత్వం కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన. ఆ మార్పు మనం చిల్డ్రన్ గా మన స్కూల్ స్థాయి నుంచి కానీ ఆ యాటిట్యూడ్ మనం డెవలప్ చేసుకోకపోతే రేపు మళ్ళీ కాలేజ్కి వెళ్ళిన తర్వాత మీరు ఫిక్స్ అయిపోతారు. ఇంకా నేను కాలేజ్కి వచ్చాను, ఇంజనీరింగ్ చేశాను, ఎందుకు చేశాను, నేను జాబ్ కోసం చేశాను కాబట్టి నా యాటిట్యూడ్, నా తాలూకు ఎనర్జీ అంతా దాని మీద ఫోకస్ దాని మీద పెడతా అని మీకు అందరికీ ఫిక్స్ అయిపోయే ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీ తాలూకు యాటిట్యూడ్ అంతా కూడా కేవలం జాబ్ అనే కాదు, జాబ్తో పాటు నేను ఇంకేం సాధించగలను, నేను కొత్తగా ఏం క్రియేట్ చేయగలను, ఏం ఇన్నోవేట్ చేయగలను, ఇవన్నిటి మీద కూడా మీరు అందరూ కూడా ఆలోచించుకొని తెలుగు వాళ్ళుగా మనకంటూ ప్రపంచంలో ఒక పేరుంది, వీళ్ళు one of the best community అని, ఎలాంటి సమస్య ఉన్నా దానికి ఒక సొల్యూషన్ ఎతికే కమ్యూనిటీ అని, ఐటీలో కానీ ఫార్మాలో కానీ ఇలా కొన్ని ఇండస్ట్రీస్లో బెస్ట్ పర్ఫార్మింగ్ ఎవరనంటే తెలుగు కమ్యూనిటీ అనేది ప్రపంచంలోనే ఈరోజు ఒక పేరు ప్రఖ్యాతలు మనం సంపాదించుకున్నాం. అలా దేశంలో ప్రపంచంలో ఎన్ని రంగాలు ఉన్నాయో అన్ని రంగాల్లో కూడా నెంబర్ వన్ కమ్యూనిటీగా మన తెలుగు కమ్యూనిటీని మనం తయారు చేసుకోవాలి. దానికి ఇప్పటి నుంచే మనం పునాదులు వేయాలి. ఆ పునాదులు వేయాల్సినటువంటి బాధ్యత మన పిల్లలు మీ అందరి మీద ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ద్వారా కాస్త మోటివేషన్తో మీరు కూడా పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకొని ప్రభుత్వం ఏదైతే మీకు సపోర్ట్ అందిస్తుందో ఆ సపోర్ట్ని సద్వినియోగం చేసుకొని ఒక మంచి కెరియర్స్ని ఏర్పాటు చేసుకోవడానికి మీరందరూ కూడా ముందుకు రావాలి. మీ ద్వారా మిగతా వేలాది మంది పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అవ్వాలి. ఈరోజు srikakulamకి ఏం తక్కువ కాదు. ఒక సందర్భంలో నీట్ ఎగ్జామ్ రా జరిగితే ఇరవై లక్షల మంది రాశారు నీట్ ఎగ్జామ్ ఈ దేశంలో అందరూ కూడా. అందులో నెంబర్ వన్ ర్యాంక్ మన శ్రీకాకుళం కుర్రాడు వరుణ్ అనే కుర్రాడికి వచ్చింది. ఇరవై లక్షల మంది. ఈరోజు మీకు ఎంత ఉందంటే కాంపిటీషన్ టెన్త్ లో రాసిన ఎంత ఉందో రాసిన మండలంలో అనుకుంటే thousand two thousand three thousand members రాసుంటారు మీతో కలిసి. అలాంటిది ట్వంటీ ల్యాక్ మెంబర్స్ రాస్తే అందులో ఫస్ట్ గా వచ్చాడు మన శ్రీకాకుళం. అలాగే కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ అనుకున్నారు. మొన్ననే ఒక మంచి ర్యాంకుతో మన శ్రీకాకుళం జిల్లా నుంచి బాణ వెంకటేష్ అనే వ్యక్తి ఈరోజు టాప్ ర్యాంకర్ గా ఐఏఎస్ లో కూడా ఈ రోజు వచ్చాడు. మన శ్రీకాకుళం జిల్లాకు చెందిన వ్యక్తి, గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకున్నటువంటి వ్యక్తి. కాబట్టి మీకు మీరు లిమిట్ చేసుకోవద్దు. నేనేదో జలుమూరు మండలం, మందస మండలం, ఇచ్చాపురం మండలం ఇక్కడే పుట్టాను, ఇక్కడ చదువుకున్నాను కాబట్టి నాకేంటి లక్ష్యం అని.
నేనేం సాధించగలను, నేను అంతంత మాత్రం నేను ఈ ఉద్యోగం ఆ ఉద్యోగంకే పరిమితం అవుతా అన్నది కాదు. మీ డ్రీమ్స్, మీ గోల్స్ ఎప్పుడు కూడా పెద్దవిగానే ఉండాలి. వీళ్ళందరూ మీకు ఇన్స్పిరేషన్. అలాగే కళ్యాణి అని ఇంకో ఐఏఎస్ ఆఫీసర్ కూడా మన శ్రీకాకుళం జిల్లా జిల్లాకు చెందిన ఆవిడ ఐఏఎస్ ఆఫీసర్గా ఉంది. ఏ రంగమైనా తీసుకోండి, సైంటిస్ట్గా, డాక్టర్స్గా, అంటే ఎగ్జాంపుల్స్ తక్కువ అయి ఉండొచ్చు, కానీ వాళ్ళందరూ ప్రూవ్ చేశారు. శ్రీకాకుళం జిల్లాలో పుట్టి మనం ఎక్కడ చదువుకున్నా సరే ప్రపంచంలో బెస్ట్ ప్రొఫెషన్స్లో లీడ్ చేయగలమన్న సత్తా ఈ శ్రీకాకుళం జిల్లాకు ఉంది. అలాగే అన్ని రంగాల్లో కూడా మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. వాళ్ళ గురించి మీరు తెలుసుకోండి. వాళ్ళు ఎలా లైఫ్లో పైకి వచ్చారు, వాళ్ళు ఎలా వాళ్ళ ఛాలెంజెస్ అన్నింటినీ కూడా అధిగమించి ముందుకెళ్లారు, వాళ్ళు ఏ గోల్స్తో పనిచేశారు. ఇలా ప్రతి వ్యక్తిది కూడా ఒకసారి మీకు ఇన్స్పిరేషన్గా తెలిసి ఈ మంచి పొజిషన్లో ఉన్నాడు, ఆయనలో అవ్వాలని కోరిక మీ అందరికీ కూడా ఉంటుంది, కానీ అక్కడే అయిపోతుంది. కానీ అలాంటి కోరిక ఎవరైనా చూసినప్పుడు మీకు కనిపిస్తే వాళ్ళ గురించి తెలుసుకోండి. వాళ్ళు ఎలా పైకి వచ్చారు, వాళ్ళు ఎదుర్కొన్న ఛాలెంజెస్ ఏంటి, వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళ కెరియర్లో ఎలా మూవ్ అయ్యారు, ఇవన్నీ కూడా తెలుసుకొని వీలైనంత వరకు మీరు కూడా ఆ యొక్క ప్రోగ్రెస్ని అదే మార్గంలో మీరు కూడా ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా వాళ్ళ మీరు కూడా సాధించవచ్చు. కాబట్టి ఎవరైనా ఆస్పిరేషనల్గా మీరు కనబడితే, ఒక రోల్ మోడల్గా కనబడితే, అది కేవలం ఈ రోజు ఉన్న వాళ్ళనే కాదు, ఇంకా పెద్దలు ఉన్నారు. మనకి స్వాతంత్ర పోరాటం నుంచి కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఎంతో మంది ఆర్మీలో చేస్తున్న వాళ్ళు చాలా ఇన్స్పిరేషనల్ ఫిగర్స్ ఉన్నారు. వాళ్ళకి ఎంత డబ్బున్నా సరే, ఎంత కుటుంబం ఉన్నా అన్ని పక్కన పెట్టి దేశం కోసం పోరాటం చేయడానికి దేశ సరిహద్దుల్లో ప్రాణాలు కూడా లెక్క చేయనటువంటి ఆఫీసర్స్ ఆర్మీలో ఎంతో మంది ఈ రోజు మన దేశంలో ఉన్నారు. వాళ్ళందరినీ చూస్తే మనకు ఎంతో ప్రౌడ్ గా మనం ఫీల్ అవుతాం. అలాగే మన ఆపరేషన్ సింధూర్, మన దేశం మీద ఎవరో టెర్రరిస్ట్ అటాక్ చేస్తే మనం ఊరుకొని కూర్చోము, టెర్రరిస్టులు ఎక్కడున్నా సరే వెతికి వాళ్ళందరినీ కూడా ధ్వంసం చేస్తామనేది భారతదేశం తరఫున మనం అందరం నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ప్రూవ్ చేశాం. అంటే దేశంలో కూడా ఒక రెవల్యూషన్ మొదలయ్యింది. భారతదేశం అంటే అందరికీ చిన్న చూపు ఉండేది ఒకప్పుడు. భారతదేశం అని అంటే కొంచెం వెనకబడిన దేశాల్లో ఉండేది, కేవలం జనాభా ఎక్కువ మంది ఉన్నారు, ఏదో కొంత గుడుల చుట్టూ తిరుగుతుంటారు, బొట్లు పెట్టుకుంటారు, ఇలా రకరకాల ఆలోచనలు భారతదేశం అని అంటుండేది. ఈ రోజు అదే భారతదేశం చెందినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి దగ్గర నుంచి ఏ వ్యక్తి అయినా సరే ప్రపంచంలో ఏ వేదిక మీద కూర్చున్నా సరే ఈరోజు నమస్కారం పెట్టి గౌరవించి మన తాలూకా విలువలు, మన తాలూకా ఆచారాలను కూడా గౌరవిస్తూ ముందుకు నడిపిస్తున్నారనంటే భారతదేశం ఏ స్థాయిలో ఈరోజు ఉజ్వలించిందో ప్రతి ఒక్కరం కూడా మనం తెలుసుకోవాలి. అటువంటి భారతదేశంలో పుట్టే అవకాశం భగవంతుడు మనం కల్పించినందుకు గర్వపడాలి. మన చరిత్ర, మన సంస్కృతి, మన పూర్వీకులు మన కోసం చేసినటువంటి పోరాటాలు, ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు కూడా స్ఫూర్తినిచ్చేటటువంటివి. కాబట్టి మీరందరూ కూడా రేపు మీరు అన్ని ఏ ప్రొఫెషన్లోకి వెళ్ళినా సరే మీరు ఇండియా తాలూకా రిప్రజెంటేటివ్స్గా ఉండాలి, ఇండియన్ కల్చర్ తాలూకా ప్రొటెక్టర్స్గా ఉండాలి.
మన కల్చర్ని, మన సాంప్రదాయాల్ని ఎక్కడ బ్రేక్ రాకుండా ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాయి అనుకున్నారు? కొన్ని ఆచారాలు, కొన్ని సాంప్రదాయాలు రెండు వేలు three thousand four thousand years నుంచి కూడా అప్పటి నుంచి అలా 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 కంటిన్యూ అవుతున్నాయి. ఏదైనా ఒక్క జనరేషన్ కానీ మిస్ అయితే అది కంటిన్యూ అయ్యేదా? మీరు ఒక పైప్లో నుంచి వాటర్ ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్కి తీసుకెళ్తున్నప్పుడు ఎక్కడో పైప్ మధ్యలో కనబ కట్ చేస్తే ఆ ఎండ్కి వాటర్ వెళ్తుందా? మధ్యలోనే స్పిల్ అయిపోతుంది. అలాగే ఈ కల్చర్ని కూడా మనం కంటిన్యూస్గా మనం లీడ్ తీసుకొని అది కంటిన్యూ చేయకపోతే కల్చర్ కూడా మాయమైపోతుంది. కల్చర్ మాయమైపోతుంది, మన కట్టుబాటు మాయమైపోతుంది, మన విలువలు మాయమైపోతాయి, అలాగే మనకుండే భాష కూడా మాయమైపోవచ్చు. సో ఇలాంటి విషయాల్లో మీరు కూడా కొత్త జనరేషన్ ఎవరైతే వస్తున్నారో మీరు మన కల్చర్ని, మన కంట్రీని, వాటిని కూడా గౌరవించుకుంటూ, పెద్దలను కూడా గౌరవించుకుంటూ ఈరోజు మీకు వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకొని వన్ ఆఫ్ the best లీడర్స్గా ప్రపంచంలోనే తయారవ్వాలనేది నా తాలూకా కోరిక. అందులో తెలుగు కమ్యూనిటీ ముందుండాలి, ఆ తెలుగు కమ్యూనిటీలో మన శ్రీకాకుళం జిల్లా ముందుండాలనేది నా తాలూకా ఆలోచన. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా ధైర్యంగా ఉంది. అందరికీ మాట్లాడే అవకాశం రాకపోవచ్చు, నా ముందు ఐదుగురు ఆరుగురు మాట్లాడారు, బ్రహ్మాండంగా మాట్లాడారు. అదే నేను ఆ వయసులో స్కూల్ చదువుకున్నప్పుడు ఈ స్టేజ్ మీద పెట్టి మాట్లాడమంటే నేను అసలు మాట్లాడేవాడిని కాదేమో, భయంతో వణికిపోయేవాడినేమో. ఇంతమంది జనాల మధ్యలో అసలే కేంద్ర మంత్రి గారు ఉన్నారని, పెద్ద పెద్ద మంత్రులు ఉన్నారని, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారని అందరికీ కూడా సడన్ గా తెచ్చి స్టేజ్ మీద మాట్లాడమని అంటే కాస్త వణుకుగానే ఉంటుంది. కానీ ఎవరైతే పిల్లలు మాట్లాడారో అద్భుతంగా వాళ్ళందరూ కూడా మాట్లాడారని అంటే మీ అందరినీ చూస్తే అదే చెప్తున్నా, మళ్ళీ నాకు ధైర్యంగా ఉంది. ఆ ధైర్యాన్ని నిలబెట్టుకొని మీరు అందరూ కూడా ఏదో సాధిస్తారనే నమ్మకంతో మరొకసారి నా బెస్ట్ విషెస్ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ అనేది ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రోగ్రామ్, పిల్లల్ని భవిష్యత్తు వైపు ఆసక్తితో ముందుకు నడిపించే ప్రోగ్రామ్. అటువంటి ప్రోగ్రామ్ రూపకల్పన చేసినందుకు లోకేష్ అన్న గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అవకాశం నేను యాక్చువల్లీ షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ జిల్లా వరకు నేను ఒకటి చేద్దామని నాకు ఒక ఆశ ఉండేది, కానీ లోకేష్ అన్న గారు ముందే అలాంటి ప్రోగ్రామ్ ఒకటి డిసైడ్ చేశారు, రెండు కలిసి వచ్చాయి, ఇందులో ఇది పార్టిసిపేట్ చేశాను. ప్రతి ఇయర్ కూడా ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. ఇలాగే మీలాగే ఎంతో మంది వందల మంది స్టూడెంట్స్కి ఎంకరేజ్ చేసే ప్లాట్ఫామ్ ఒకటి దక్కుతుంది. ఇది మీకు కూడా ఒక మంచి స్టెప్పింగ్ స్టోన్. మీకు కూడా ఈరోజు ఈ ప్లాట్ఫామ్ దక్కింది. మీకు కూడా ఇన్స్పైర్ చేసుకున్నప్పుడు మీకు భవిష్యత్తులో ఎప్పుడైనా ఛాలెంజెస్ రావచ్చు. ఆ ఛాలెంజెస్ వచ్చినప్పుడు గుర్తు చేసుకోండి, ఆ రోజు మేము పర్ఫామ్ చేసాం, మాలో కూడా ఒక కెపాసిటీ ఉంది, మాలో టాలెంట్ ఉంది, అందుకే మేము ఆ వేదిక మీద మేము ఒక అవార్డు తీసుకోగలిగాం. సో ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా అది అధిగమించే శక్తి నాకు ఉందనేది ఇది ఎప్పటికీ కూడా మీకు స్ఫూర్తినిచ్చే ప్రోగ్రామ్గా మీ జీవితంలో ఎప్పుడు కూడా ఉండాలి. ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి జిల్లా నలుమూలల నుంచి కూడా పేరెంట్స్ దగ్గర నుంచి, స్టూడెంట్స్ దగ్గర నుంచి, టీచర్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రామ్ చేశారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి నా తాలూకా అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నా బెస్ట్ విషెస్తో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.